హాయ్ అండి, welcome back our channel Gayathri Anantapur Ammai vlogs. ఈ వీడియోలో తూర్పుగోదావరి జిల్లా bikkavolu Shri Lakshmi Ganapati స్వామి వారిని అయితే దర్శించుకోవడానికైతే బయలుదేరిపోయాం. bikkavolu గ్రామం కాకినాడ నుంచి సుమారు ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలోనూ, సామర్లకోట నుంచి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనూ అయితే ఉంది. ఉండూరు అనే గ్రామంలో లోటస్లు చాలా అందంగా కనిపించాయండి. అందుకే ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీశానండి. పక్కనే ఉన్న శ్రీ అభిషేకేశ్వర స్వామివారు శివుణ్ణైతే అభిషేకం చేసుకొని దర్శించుకున్నాము. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసామండి. శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయ ప్రధాన గోపురం. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసినారు. పదకొండు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన ఈ bikkavolu ఆంధ్రప్రదేశ్లో అతి ప్రాచీన క్షేత్రాల్లో ఒకటి. ఈ ఆలయంలో శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు స్వయంభూగా కొలువై ఉన్నారు. ఈ స్వామివారి విగ్రహం ఆంధ్ర రాష్ట్రంలోనే అతిపెద్ద శిలా విగ్రహంగా చెప్పుకోవచ్చు. ఎక్కడైనా సరే వినాయకునికి తొండం కుడివైపుకు ఉంటుంది. కానీ ఈ వినాయకుడికి మాత్రం తూర్పు దిశగా ఉంటుంది. ఈ వినాయకుడి విగ్రహం అసలు భూమి లోపల ఎన్ని అడుగుల వరకు ఉంటుందో అంతు చిక్కని ప్రశ్న. ఇక్కడ విశేషం ఏమిటంటే ఏ టెంపుల్కి వెళ్ళినా మనము కోరికలు మన మనసులో స్వామివారికి చెప్పుకుంటాము. కానీ ఇక్కడ స్వామివారి చెవిలో చెప్తే మన కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రజలందరూ నమ్ముతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.